త్రీ స్టోన్స్ రింగ్ అండి, పంచలోహంలో మనకి ఇది పాలిష్ విత్ పాలిష్తో వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి. మనకి ఇది పాలిష్ సిక్స్ ఎయిట్ మంత్స్ వరకు వస్తుందండి. మనము రోజు డైలీ యూజ్ చేసుకోవచ్చు దీన్ని. డైలీ పెట్టుకున్నా కూడా పాలిష్ పోదు. ఒకవేళ పోయినా కానీ మీకు నేను కలరు కావాలంటే మళ్ళీ కలర్ కూడా వేయించిస్తాను. వాడుతుంటే షైన్ వస్తూ ఉంటుంది మనకి. పంచలోహం ప్యూర్ పంచలోహంలో మనమే కస్టమైజ్ చేస్తున్నామండి. చాలా బాగున్నాయి. పంచలోహంలో చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి. మీకు ఆల్రెడీ నేను వీడియోస్ కూడా పెట్టాను. అందులో ఏది కావాలో కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. పంచలోహ ఐటమ్స్ అయితే చాలామంది బాగుందన్నారు. నేను పెట్టిన కాడి నుంచి కూడా చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. దీంట్లో త్రీ స్టోన్స్ అసలు ఎంత బాగా వచ్చిందండి ఈ రింగ్. ఓకే, స్క్రీ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మాత్రం ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెంని మీకు ఇది త్రీ ఫోర్ డేస్ పడుతుందండి ఐటెం మనకి రావడానికి. ఎక్కువ రోజులు కూడా పట్టదు, త్రీ ఫోర్ డేస్, ఏదైనా కొంచెం ఎక్స్ట్రా ఏమైనా అయితే ఫైవ్ డేస్ పడుతుంది. రీజనబుల్ రేట్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది ఒక్క రింగు. మీరు ఆర్డర్ ఇస్తే ట్వెల్వ్ హండ్రెడ్ పే చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you for watching. ఇదిగోండి పంచలోహంలో తాళీ చైన్ అండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ తాళీ చైన్ అండి. మీకు ఎన్ని ఇంచెస్ కావాలో అన్ని ఇంచెస్ మనము కస్టమైజ్ చేసుకోవచ్చండి. దీనికి విత్ పాలిష్తో వస్తుందండి చైన్, విత్ గోల్డ్ పాలిష్ తోటి మనకి as it is as it is gold లాగే ఉంటుంది ఇది. మనకి మంచిగా రోజు వేసుకుంటూ డైలీ యూజ్ చేసుకోవచ్చు అండి. డైలీ యూజ్ చేసుకున్నా కూడా మనకు కలర్ పోదు. మీరు వాడుతుంటే పంచలోహం ఎట్లా అంటే మన షైన్ వస్తూ ఉంటుంది. ఈ పంచలోహం ఏంటంటే హెల్త్ కొంచెం మన బాడీలో వేడి ఉన్నా కూడా ఇట్లాంటివి యూజ్ చేస్తూ ఉంటారండి. హీట్ని మనకి పంచలోహం తీసేస్తుంది మన బాడీలో. హెల్త్ పరంగా కూడా పంచలోహం చాలా యూజ్ అవుతుందండి. ఇది మనకి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ పడుతుందండి. దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నేను ఒక్కొక్కటి పోస్ట్ చేశాను కూడా లాస్ట్ టైము. మీకు ఏది నచ్చిందో అది నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, నేను ఆర్డర్ చేయండి. పేమెంట్ చేయాలండి. ఫస్ట్ పేమెంట్ చేశాకే మీకు ఆర్డర్ రెడీ అవుతుందండి. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో రెడీ అయిపోతుంది మీకు.
పంచలోహము. పంచలోహంలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏది కావాలో అది నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఇది కనుక ఒకవేళ కలర్ పోయినా కూడా, ఒకవేళ కలర్ పోకున్నా పంచలోహంలో ఒరిజినల్ పర్సన్ పాలిష్ లేకుండా ఉంటుంది చూడండి, గోల్డ్ టైప్లో వస్తుంది మనకి. ఇప్పుడు ఇక పాలిష్ లేకుండా ఉంటే సేమ్ గోల్డ్ డైలీ యూజ్ చేస్తుంటే గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకవేళ మీకు పాలిష్ కావాలన్నా కూడా నేను పాలిష్ చేయించి ఇస్తాను. చాలా బాగుందండి అసలు పంచలోహం ఐటము ఈ ఈ ప్యాటర్న్లో చూడండి. ఇది పాలిష్ లేనిదండి, పాలిష్ లేకుండా పాలిష్ లేని పంచలోహ తాళి చైను. మీకు నెక్ చైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ ఆర్డర్ చేసుకోండి. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.